వెంకటేశ్వర్ని చంద్రబాబు నాయుడు గారి డెబ్బై నాలుగవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు మర్రిపాడు గ్రామంలో కులమతాలకు అతీతంగా ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాము. రాబోయే రోజుల్లో కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మేమందరం ఆశిస్తూ, ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత ఆనం రామనాయుడు గారు, నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మరీ మరీ అందరినీ ఉండాలని కోరుకుంటున్నాము.
శుభాకాంక్షలు చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై నాలుగో జన్మదిన శుభాకాంక్షలు. డెబ్బై నాలుగు కిలోలు కేక్ కోసి మేమందరం పండగ చేసుకున్నాము. కుల మతాలు భేదాలు లేకుండా అందరం కలిసి ఒక్కట్టుగా చేస్తున్నాము. మళ్ళీ చంద్రబాబు నాయుడు సీఎం కావాలని కోరుకుంటున్నాము.
ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై నాలుగవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మేమందరం ఇవాళ మర్రిపాడులో ఆయన పుట్టినరోజు ఘనంగా జరుపుకొని అందరం పండగ వాతావరణంతో జరుపుకున్నాము. అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి గారు చంద్రబాబు గారి నేతృత్వంలో, ఆనం రామనారాయణ రెడ్డి గారి సారథ్యంలో ఆత్మకూరుకి మంచి రోజులు రాబోతున్నాయని ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఆశిస్తూ ఈ ప్రాంతానికి సాగునీరు తాగునీరు అందిస్తారని ఆయనను కూడా కోరుకుంటూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వెంకటేశ్వర్ని చంద్రబాబు నాయుడు గారి డెబ్బై నాలుగవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు మర్రిపాడు గ్రామంలో కులమతాలకు అతీతంగా ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాము. రాబోయే రోజుల్లో కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మేమందరం ఆశిస్తూ, ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత ఆనం రామనాయుడు గారు, నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మరీ మరీ అందరినీ ఉండాలని కోరుకుంటున్నాము.
శుభాకాంక్షలు చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై నాలుగో జన్మదిన శుభాకాంక్షలు. డెబ్బై నాలుగు కిలోలు కేక్ కోసి మేమందరం పండగ చేసుకున్నాము. కుల మతాలు భేదాలు లేకుండా అందరం కలిసి ఒక్కట్టుగా చేస్తున్నాము. మళ్ళీ చంద్రబాబు నాయుడు సీఎం కావాలని కోరుకుంటున్నాము.
ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై నాలుగవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మేమందరం ఇవాళ మర్రిపాడులో ఆయన పుట్టినరోజు ఘనంగా జరుపుకొని అందరం పండగ వాతావరణంతో జరుపుకున్నాము. అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి గారు చంద్రబాబు గారి నేతృత్వంలో, ఆనం రామనారాయణ రెడ్డి గారి సారథ్యంలో ఆత్మకూరుకి మంచి రోజులు రాబోతున్నాయని ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఆశిస్తూ ఈ ప్రాంతానికి సాగునీరు తాగునీరు అందిస్తారని ఆయనను కూడా కోరుకుంటూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.